హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈ రోజు మనము ఆంధ్ర స్టైల్లో కోడి పులావ్ చేసుకుందామండి. దానికి కావాల్సిన పదార్థాలండి. నేను హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. ఇదిగోండి, ఒక కప్పు పెరుగు, ఒక కప్పు ఉల్లిగడ్డలు, కొంచెం పుదీనా, నూనె, ఇదిగోండి కొంచెం నెయ్యి, కొంచెం జీడిపప్పు, కొంచెం కొత్తిమీర, కారం రెండు స్పూన్లు, ధనియాలు జీలకర్ర రెండు స్పూన్లు అండి, గరం మసాలా అండి ఒక స్పూను, చికెన్ మసాలా ఒక స్పూన్ అండి, ఉప్పు, అల్లం పేస్ట్. మనం పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసుకోవాలండి. నేను నాలుగు పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసుకున్నాను. పసుపు, మనం బిర్యానీ వేసుకునే అన్ని మసాలాలు అండి. ఇదిగోండి, మనం చారు నుంచి ఒక గిన్నె పెట్టుకున్నామండి. ఇదిగోండి, దాంట్లో కొంచెం నెయ్యి వేస్తున్నాను నేను. రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఇదిగోండి, నెయ్యి వేడైంది కదా, జీడిపప్పు వేస్తున్నాను. ఇదిగోండి, నేను మళ్ళీ ఆయిల్ వేస్తున్నాను. ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసేసుకోండి. ఇదిగోండి, జీడిపప్పు ఫ్రై అయింది కదా, మళ్ళీ ఆయిల్ వేసాను నేను మళ్ళీ మూడు స్పూన్లు. ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు వేసుకుని బాగా ఎర్రగా ఫ్రై చేసుకోండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి బాగా. ఇదిగోండి, ఇట్లా బాగా ఫ్రై చేసుకోండి ఉల్లిపాయల్ని. ఇదిగోండి, ఇట్లా బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. బాగా ఎర్రగా రావాలండి ఉల్లిపాయలు, గోల్డెన్ కలర్ రావాలి. ఇదిగోండి, సగం పడ వేగిపోయింది కదా ఉల్లిగడ్డలు. ఇప్పుడు మసాలాలు మొత్తం వేద్దామండి. ఫస్ట్ మనం నూనెలో వేసుకుంటే మసాలాలు మొత్తం వేగిపోతాయండి, టేస్ట్ రావు, మాడిపోతాయి. ఇప్పుడు వేసుకుంటే స్మెల్ అంతా బాగా ఉల్లిగడ్డలు కాటికి బట్టి టేస్ట్ బాగుంటుందండి ఇట్లా వేస్తే. ఇదిగోండి, ఉల్లిపాయలు మొత్తం బ్రౌన్ కలర్కి వచ్చినాయి కదా, మసాలా కూడా మంచిగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఈ టైంలో కొంచెము పచ్చిమిరపకాయల పేస్ట్ అండి, ఒక స్పూన్ ఉంటుంది. నాలుగు పచ్చిమిరపకాయలు ఇట్లా మిక్సీ పట్టేసి వేసుకోండి. పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా వేగిపోయింది కదా. ఇప్పుడు అల్లం పేస్ట్ చేస్తున్నారు రెండు స్పూన్లు. రెండు స్పూన్లు అల్లం పేస్ట్ చేసుకుని బాగా వేపుకోండి. ఇట్లా బాగా ఫ్రై చేసేయండి అల్లం పేస్ట్ కూడా. ఇంట్లో తయారు చేసిన అల్లం పేస్ట్ అండి ఇది, బాగుంటుంది. ఇంట్లో తయారు చేసుకుంటాను నేను. ఇదిగోండి, మొత్తం మంచిగా ఎర్రగా వేగిపోయినాయండి మసాలాలన్నీ. ఇప్పుడు నేను చికెన్ వేసేస్తున్నాను. నేను హాఫ్ కిలో చికెన్ తీసుకున్నానండి. చికెన్ వేసుకొని ఒకసారి చిన్న కలుపుకోండి. ఇట్లా ఇట్లా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసేయండి. చికెన్ వేసి కలిపేసి నేను మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి మంట కొంచెం లో చేసుకోండి, సిమ్లో పెట్టేసుకోండి లైట్గా. ఒకసారి చూసుకుందామండి. ఇదిగోండి, బాగా సిమ్లో పెట్టి మనం పెట్టుకున్నాం కదా. ఇదిగోండి, మంచిగా నూనె పైకి లేస్తుంది. ఇదిగోండి, బాగా ఉడికిపోయింది చికెన్. ఇదిగోండి, బాగా అయింది చికెన్, ఇట్లా ఉడికిపోయిందండి సగం. ఇప్పుడు మనం దీంట్లోకి ఉప్పు వేసుకుందాము. ఇదిగోండి, నేను ఉప్పు వేస్తున్నాను. నేను రెండు స్పూన్లు ఉప్పు వేసానండి. ఇదిగోండి, ఒక స్పూన్ పసుపు. ఇదిగోండి, రెండు స్పూన్ల కారం వేస్తున్నాను నేను. మీ కారం తగ్గట్టు వేసుకోండి. ఇదిగోండి, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి అండి. ఇప్పుడు కొంచెం చికెన్ మసాలా వేస్తున్నానండి. ఇప్పుడు వేసేసుకోండి మొత్తము. మంట మొత్తం సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసుకొని లైట్గా ఇట్లా కలుపుకోండి మసాలాలన్నీ. ఇదిగోండి, ఇలా కలిపేసుకోండి ఒకసారి. ఇట్లా కలిపేసుకోండి మసాలాలు మొత్తం. ఇట్లా కలిపేసుకొని ఒక నిమిషం మూత పెట్టేసేయండి. ఇదిగోండి, మసాలాలన్నీ ఇట్లా కలిపేసుకున్నాం కదా. కలిపేసుకున్న తర్వాత మనం సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకున్నాము. చూద్దామండి. ఇదిగోండి, మంచి మసాలాలన్నీ ఉడికి నూనె పైకి వచ్చేసింది కదా. ఇదిగోండి, ఇప్పుడు ఇప్పుడు ఒక కప్పు పెరుగు వేయాలండి. ఈ పెరుగు బాగా స్పూన్తో కుదుపులు లేకుండా బాగా కలుపుకోండి ఇట్లా.
ఇదిగోండి సన్నగా ఇట్లా చిన్న కలుపుకోండి. ఇట్లా పెరుగుని ముక్కలు పట్టేటట్టు కలిపేసుకోండి. అంటే పెరుగు కలిపేసాను కదా, ఇప్పుడు దీంట్లోకి మనము ఇదిగోండి కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా అండి వేసేసి కలిపేసేసేయండి. ఇట్లా ముక్కలు పట్టేటట్టు కలిపేసేయండి. ఇదిగోండి పెరుగు కొత్తిమీర మనం పుదీనా వేసుకున్నాం కదా, ఇట్లా కలిపేసుకొని సిమ్లో పెట్టేసి మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసేసేయండి. మూడు నిమిషాలు సిమ్లో పెట్టుకున్నాం కదండి, మళ్ళీ ఒకసారి చూద్దాము. ఇదిగోండి బాగా ఉడికిపోయిందండి. మనకి ఎప్పుడైనా సరే అండి చికెన్ పలావ్కి ఎనభై శాతం మనకు ఉడికిపోవాలండి. మనకి ఇట్లానే ఎనభై శాతం బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీంట్లోకి ఎసరు పోసుకుందాము. ఎసరు పోసేస్తానండి. ఇదిగోండి నేను ఈ గ్లాస్తో నేను రెండు గ్లాసులు బియ్యం పోసుకున్నానండి. ఒక గ్లాసుకి గ్లాసున్నర నీళ్ళు అండి. నేను ఇప్పుడు ఐదు గ్లాసులు నీళ్ళు పోస్తున్నాను చూడండి. ఇదిగోండి ఒకటి, ఇదిగోండి రెండు, ఇదిగోండి మూడు, నాలుగు, ఇదిగోండి ఐదు. నేను ఐదు గ్లాసులు పోసుకున్నాను నీళ్ళు. మీరు కూడా సేమ్ అట్లానే పోసుకోండి. ఇదిగోండి నీళ్ళు పోసేసాను కదా, ఇప్పుడు ఒకసారి ఇట్లా కలిపేసుకోండి. ఈ టైంలో మీరు ఒకసారి ఇట్లా ఉప్పు చూసుకోండి. మీకు ఉప్పు కరెక్ట్గా ఉంటే వేసుకోకండి. ఉప్పు కొంచెం చప్పగా అనిపిస్తే మళ్ళీ మీరు ఉప్పు వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేస్తాను నేను. ఇప్పుడు హై మంట మాత్రం పెద్ద పెట్టేసి మసలు పెట్టుకోండి. ఇదిగోండి మూత పెట్టేస్తాను, నేను మంట పెద్దగా పెట్టేశాను. ఇదిగోండి ఒకసారి చూసుకుందాము. ఇదిగోండి బాగా మసిలిపోతుంది కదా. ఇప్పుడు మనం బియ్యం వేసుకున్నామండి. ఇది బాస్మతి రైస్ అండి. నేను ఒక అరగంట ముందు నానబెట్టుకున్నాను. నీళ్ళు మొత్తం ఉంచేసి వేస్తున్నాను. నీళ్ళు మొత్తం ఉంచేసి వేసేసేయండి. బియ్యం వేసేసిన తర్వాత ఒకసారి ఇట్లా కలపెట్టండి. ఎక్కువ కలపెట్టకండి, మళ్ళీ బియ్యం విరిగిపోతాయి. ఊరికి ఒకసారి ఇట్లా కలపెట్టేసేసి మూత పెట్టేసేయండి. ఇంకా కొంచెం ఒక రెండు నిమిషాలు ఐలో పెట్టేసి తర్వాత సిమ్లో పెట్టేసేయండి. నేను చూపిస్తాను మళ్ళీ సిమ్లో పెట్టేటప్పుడు. ఒకసారి చూసుకుందామండి అన్నము. ఇదిగోండి బాగా ఉడుకుతుంది కదా. ఈ టైంలో ఒకసారి మనము ఇట్లా కలబెట్టుకోండి చిన్నగా, ఎక్కువ కలపకండి. ఇట్లా కిందకి పైకి ఇట్లా కలబెట్టుకోండి. ఇట్లా ఇదిగోండి ఇట్లా అనేసుకోండి బాగా. ఇట్లా ఒకసారి ఇట్లా కలబెట్టుకుంటే సరిపోతుంది. ఇంకొంచెం ఉడికినాక సిమ్లో పెడదామండి. మూత పెట్టేస్తున్నా. ఇప్పుడు ఒకసారి చూసుకుందామండి అన్నము. ఇదిగోండి దగ్గరికి అవుతుంది కదా. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుందాం పైన. ఇదిగోండి కొంచెం నెయ్యి వేసుకోండి ఇట్లా పైన రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఇప్పుడు నెయ్యి వేసుకొని సిమ్లో పెట్టేసేసి మూత పెట్టేసేయండి. ఇంకా దమ్ముకేసేసేయండి. ఇదిగోండి ఇట్లా అయిపోయింది కదా, మనకు నెయ్యి వేసాను కదా. ఇప్పుడు నెయ్యి కరుగుతూ ఉంటుంది. నేను పక్కన పొయ్యి మీద అండి ఇదిగోండి ఇట్లా ప్యాన్ పెట్టుకున్నాను. ఈ బాగా వేడైనాక దీని మీద పెట్టి దమ్ముకేసుకుందామండి. ఇదిగోండి మనము ఇనుప పెంక పెట్టుకొని పెట్టుకున్నాం కదండి అన్నము. పది నిమిషాలు అయిందండి పెట్టి సిమ్లో పెట్టి. ఒకసారి చూద్దాం ఎట్లా ఉందో. ఇదిగోండి అయిపోయింది మంచిగా అన్నము. ఇదిగోండి అసలు అంటట్లేదు, మంచిగా అయిపోయింది అన్నము, నీట్గా అయిపోయిందండి. ఒక రెండు అయిపోయింది. గ్యాస్ బంద్ చేస్తున్నాను, కానీ ఒక రెండు నిమిషాలు అట్లానే పెట్టేయండి కలపకుండా. రెండు నిమిషాల తర్వాత అప్పుడు తీసుకోండి. ఇదిగోండి పలావ్ అయిపోయిందండి, మన కోడి పలావ్ అయిపోయిందండి. ఇదిగోండి చాలా బాగుంటుంది టేస్ట్. మీకు నచ్చితే ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కావాలంటే please don't forget to subscribe our channel.